రాత్రి సమయంలో వారు కొండపైన సంచారం చేస్తూ ఉంటారు ఎంతో అవసరమైతే తప్ప బయటికి రావద్దని ఒకవేళ బయటికి వచ్చినప్పుడు ఆ వెలుగు మీకు తారసపడితే అప్పన్న నేను నీ భక్తుడని నీవాడిని అని మూడు సార్లు చెప్పగానే ఆ వెలుగు మనకి దారి ఇచ్చి వెళ్లిపోతుందని చాలా సార్లు ఆపదలో ఉన్న గిరిజన వాసులను ఆ వెలుగు రక్షించిందని ఆ ప్రాంత ప్రజలు బ్రిటిష్ అధికారికి చెబుతారు ఆ గ్రామ వాసులు చెప్పిందంత విన్న తర్వాత ఆ బ్రిటిష్ అధికారి ఎలాగైనా సరే కొండల్లో తిరుగుతున్న వింత వెలుగు గురించి తెలుసుకోవాలని ప్రయత్నిస్తాడు ఎప్పటిలాగానే కొంతమంది సైనికులను కొండపైన కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో రహస్యంగా నిఘా పెట్టి కోట పైభాగం నుంచి గమనిస్తుండగా ఆ వెలుగు రెండు భాగాలుగా చీలి కొండ రెండు వైపులకి వెళ్లడానికి చూసి ఆశ్చర్యపోతాడు తెల్లవారిన తరువాత బ్రిటిష్ అధికారి ఆ వెలుగు వెళ్లిన ప్రదేశం వైపు వెళ్లి చూడగా అక్కడ తన నియమించిన ఒక బ్రిటిష్ సోల్జర్ స్థితిలో పడి ఉంటాడు ఆ బ్రిటిష్ సైనికుడు రెండు కళ్ళ నుంచి రక్తం దారులుగా కారుతూ ఉండడంతో పాటు తన తలపైన ఉన్న మొత్తం జుత్తు కాలిపోయి ఉంటుంది తర్వాత బ్రిటిష్ అధికారి ఆ రాత్రి వెలుగు ప్రయాణించిన ఇంకో వైపు వెళ్లి చూడగా అక్కడ ఒక పెద్ద భారీ మర్రిచెట్టు పడిపోయి ఉంటుంది అప్పుడు ఆ